కర్పూరి ఠాకూర్ గారి వర్ధంతి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రామనరసయ్య గారు మంచి ప్రముఖ మేధావి, రచయిత, మరి ఆర్జేడీగా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, నిస్వార్థపరులు, మరి కాంగ్రెస్ పార్టీలోనే బహుజనవాది, బహుజన నాయకుడు మరి పెద్దలు హనుమంతరావు గారు, అదేవిధంగా వినయ్ కుమార్ గారు. నేను కూడా సిపిఎంలోనే పనిచేసినటువంటి వ్యక్తిని, ఎస్ఎఫ్ఐ సిటీ జంట నగరాల అధ్యక్షుడిగా ఉన్నాను. అప్పటి నుంచి వారిని చూస్తున్నాను. చాలా వినయంగా, చాలా క్రమశిక్షణతోటి, చాలా అంకిత భావంతో సిపిఎంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా మేము ఆ రోజులలో గుర్తించేది. తర్వాత ప్రజాశక్తి పేపర్కే ఎడిటర్ అయి రాష్ట్రంలో మరి అనేక రకాలైనటువంటి సామాజిక రాజకీయ అంశాలను వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పెద్దలు వినయ్ కుమార్ గారు, మరి ముద్దపాటి సూర్యనారాయణ గారు, గోపాల్ సింగ్ గారు, మరి రిటైర్డ్ జడ్జి గారు, మరి పెద్దలు ప్రముఖ మేధావి ప్రొఫెసర్ గారు సత్యనారాయణ గారు, బాలకృష్ణ గారు, మరి పీపుల్స్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ చైర్మన్, మరి ఆర్పిఐ జాతీయ కార్యదర్శి శ్రీధర్ గారు, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మహేష్ కుమార్, ఇతర పెద్దలు, సోదరి సోదరులారా, కర్పూర్ ఠాగూర్ గురించి చాలా మంది చెప్పటం జరిగింది. కర్పూరి ఠాకూర్ యొక్క మరి సిన్సియారిటీ, అదేవిధంగా సింపుల్సిటీ, ఆయన ఏదైతే కమిట్మెంట్ తోటి చేసినటువంటి ఉద్యమం, చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో, ఆయన ముందు పదవులే లొంగిపోయి సరెండర్ అయిపోయి అసలు అత్యున్నతమైనటువంటి పదవులు అధిష్ఠించినటువంటి చరిత్ర ఆయన సిన్సియారిటీకే అవన్నీ కూడా ఆయన నిస్వార్థమైనటువంటి సేవ, అదేవిధంగా సమాజం ఎడల కింది వర్గాలకు మరి అత్యున్నతమైనటువంటి సేవను అందించినటువంటి గొప్ప వ్యక్తిగా ఆయన పార్లమెంటు సభ్యుడయ్యాడు. ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి చనిపోయేంత వరకు కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూనే ఉన్నాడు. బీహార్ లాంటి రాష్ట్రంలో ఒక జంగల్ అంటే ఒక ఆటవిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రంలో మరి అక్కడ అగ్రవర్ణాలను ఢీకొని నిలబడటం అనేది కూడా గొప్ప విషయమే. ఆ తర్వాత రెండు సార్లు ముఖ్యమంత్రిగా, మరి డిప్యూటీ సీఎంగా, మరి అనేక మంది పెద్దలు జయప్రకాష్ నారాయణ, అతిరథ మహారథులు చరణ్ సింగ్, అదేవిధంగా జనతా పార్టీ ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ఒక మహాద్భుతం ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పరిపాలనకు, నిరంకుశ పరిపాలనకు తిరుగుబాటు చేసినటువంటి జనతా పార్టీ అధికారంలోకి రావటంలో దాంట్లో బీహార్ ప్రాంతం నుంచి ప్రముఖ పాత్ర పోషించి మరి అతిరథ మహారాజులతోటే పనిచేసినటువంటి వ్యక్తి, సాదాసీదా వ్యక్తి అయినా ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళతోటి ఏంటిది అని అంటే రాజకీయ సంబంధాలను కలిగినటువంటి వ్యక్తి. ఒక ఇటువంటి వ్యక్తిని మనము ఎక్కడ చూడలేము. నిజంగా అదొక అద్భుతమే.
భారతరత్న అనేది రావటం కూడా నిజంగా పాలక వర్గాలు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ కర్పూరి ఠాకూర్ లాంటి వ్యక్తులను గుర్తించింది కూడా కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీ కాదు, కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలే గుర్తించడం జరిగింది. కాబట్టి ఎంత సిన్సియర్గా పనిచేసినా ఈ దేశంలో కులము అనేది అదే అనేక రకాలుగా పనిచేస్తూ కొంతమందిని గుర్తించకుండానే సమాజంలో మరి కలిసిపోయినటువంటి పరిస్థితిని కూడా మనం చూడటం జరిగింది. కాబట్టి అలాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. నేను ఈ సందర్భంగా అనేది ఏంటిది అని అంటే, భారతదేశము ప్రపంచంలో ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంగా చలామణి అవుతుంది. కానీ అనుకున్నంత ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఏమి లేదు. కొన్ని వర్గాలు కొన్ని కులాలే గుప్పిట్లో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంలో కొన్ని వర్గాలే కొన్ని కులాల వరకే పరిమితమై పరిపాలన కొనసాగుతుంది. రాష్ట్రాల్లో కూడా శూద్రాగ్ర కులాలే ఈ అధికారాన్ని కైవసం చేసుకొని గెలిచిన వాళ్ళే ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నారు, గెలిచిన కులం నుంచే గెలుస్తున్నారు, అయిన వాళ్ళే ఐదారు సార్లు వరుసగా అవుతున్నారు. లేని కులాలకు అసలు వాళ్ళ గోడు వినే నాదుడే లేడు ఈ రాష్ట్రంలో. మరి చాలా మంది అసలు వీళ్ళ గురించి ఈ సమాజంలో వస్తున్నటువంటి మార్పులను పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నేను అనేది ఏంటంటే అసలు సామాజికంగా అదేవిధంగా మరి ఈ దేశంలో అనేక రకాలైనటువంటి మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మార్పుల కోసమే ఈ సమాజంలో మార్పు జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి అతిరథ మహారాజులు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా మరి హనుమంతరావు గారి యొక్క ఏదైతే ఉందో, నిజానికి కాంగ్రెస్ పార్టీ అనేక మంది అద్భుతమైన వ్యక్తులనే సృష్టించడం జరిగింది. అంటే నాకు తెలిసి కామరాజ్ నాడారు తమిళనాడు రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి అయి అద్భుతమైన పరిపాలన అందించినటువంటి చరిత్ర కూడా ఉంది. కర్ణాటక రాష్ట్రంలో దేవరాజ్ ఆర్సు, అదేవిధంగా అనేక మంది మరి ముఖ్యమంత్రులు, ఐదారు మంది ముఖ్యమంత్రులు అయ్యారు కర్ణాటక రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ కొంతమంది బీసీలను ముఖ్యమంత్రులుగా ఆవిర్భావం చేసి సృష్టించినటువంటి చరిత్ర కూడా ఉంది, కర్ణాటక రాష్ట్రంలో ఉంది. చుట్టుపక్కల అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. గుజరాత్లో కూడా మాధవ్ సింగ్ సోలంకి, ఇంకా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు అయినటువంటి చరిత్ర ఉంది. కానీ ఎందుకో ఏమో దురదృష్టమేమో కానీ తెలంగాణ ప్రాంతము అదేవిధంగా ఆంధ్ర ప్రాంతం నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక బీసీని, ఒక మామూలు వ్యక్తులను కింది కులాల నుంచి ఒక వ్యక్తిని కూడా సృష్టించినటువంటి పరిస్థితి లేదు. చాలా కరడుగట్టి ఇక్కడ శూద్ర అగ్ర కులాలే పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మరి సమాజంలో మార్పు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి మార్పు కోసం మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలోనైతే ఇప్పటికీ కొన్ని వర్గాల చేతుల్లోనే అధికారం కేంద్రీకరించబడింది.
నేను కూడా ఎన్నో మీటింగ్లకు హనుమంతరావు గారిని మీటింగ్లకు పిలిపించే వాళ్ళను. మీటింగ్లకు వచ్చి ఆయనకు ధైర్యంగా అసలు కాంగ్రెస్ పార్టీ ఇందులో ఉన్నారు, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా అనేది ఏమి లేదు, నిర్భయంగా చెప్పదలుచుకుంది. అవసరమైతే అగ్రవర్ణాల యొక్క ఆధిపత్యాన్ని వ్యతిరేకించైనా నిక్కచ్చిగా నిలబడినటువంటి వ్యక్తి ఆయన. అందుకని ఇంతకుముందే చెప్పాను, బహుజనవాది, కాంగ్రెస్ పార్టీలోనే బహుజన నాయకుడు అంటే ఎవరు ఏ వర్గానికి అన్యాయం జరిగినా గట్టిగా నిలబడి మరి శాసించగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ శూద్రాగ్ర కులాలే పరిపాలన చేస్తున్నాయి, వాళ్ళ పెత్తనమే కొనసాగుతుంది. బడుగు బలహీన వర్గాలు రాజకీయ బానిసలుగానే కొనసాగుతున్నారు. ఇంకా అన్ని వర్గాలకు ఈక్వాలిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ బానిసత్వం నుంచి విముక్తి చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికోసం మనం నిజంగా పనిచేయటమే, ప్రజాస్వామ్యాన్ని కింది స్థాయికి తీసుకొని పోవటమే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం. అదే సామాజిక సమానత్వము, రాజకీయ సమానత్వము, ఆర్థిక సమానత్వము, ఇవన్నిటినీ ప్రజలకు అందించడం కోసం, వాళ్ళందరినీ లిబరేట్ చేయడం కోసమే మన ముందున్న కర్తవ్యంగా భావిస్తూ అదే నిజమైనటువంటి స్ఫూర్తి, నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.